అనకాపల్లి జిల్లా అనకాపల్లి పెంటకోట కన్వెన్షన్ హాల్లో డాక్టర్ పెబ్బలి రవికుమార్ ఆధ్వర్యంలో అఖిల గాండ్ల తెలుకుల సంఘ సమావేశం. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్. సీఎం రమేష్ ను ఘనంగా సత్కరించిన పెబ్బలి రవికుమార్. ఈ సందర్భంగా ఉమ్మడి కూటమి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ మాట్లాడుతూ, నేను మిమ్మల్ని ప్రత్యేకంగా ఓట్లు అడగనక్కర్లేదు, ఎందుకంటే మీ నాయకుడే ప్రధానమంత్రి. ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి నాలుగు వందల సీట్లతో ప్రమాణ స్వీకారం చేయటం ఖాయం. నేను చిన్నప్పటి నుండి పెరిగింది మా చుట్టుపక్కల వారు గాండ్ల కులం వారే ఉండేవారు. నాకు ఎక్కువ స్నేహితులు ఉన్నారంటే వాళ్ళు గాండ్ల కులస్తులే. వారితోనే నేను కలిసిమెలిసి తిరిగాను. కుప్పంలో చంద్రబాబు పోటీ చేసేది మీదే, అలాగే ప్రధానమంత్రి కూడా మీదే. ఇంకా మీకు అంతకన్నా ఏం కావాలి? మీరే ముఖ్యమంత్రి, మీరే ప్రధానమంత్రి అనుకుని అందరినీ ప్రభావితం చేసి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించాలి. మీ సంఘ సమస్యలన్నీ పరిష్కరిస్తాను, అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే అఖిల గాండ్ల తెలుకుల కమిటీ హాల్ నిర్మిస్తానని హామీ ఇచ్చారు. జిల్లాలో ఉన్న ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థులతో పాటు తనను కూడా కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని సీఎం రమేష్ కోరారు. నన్ను గెలిపిస్తే అనకాపల్లి పార్లమెంటును అభివృద్ధి చేస్తామని, మీ పిల్లలకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామన్నారు.
బిల్లులు ప్రవేశపెట్టడంలో ముఖ్య భూమిక వహించారు. ఆ విధంగా మన దేశానికి సంబంధించిన అనేక రకాల విషయాలు ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి సీఎం రమేష్ గారు. ఇవాళ మనందరి లక్ష్యం ఉండాలి, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవ్వాలి. వ్యాపారాల్లో బాగా పెద్ద ఎత్తున ఆయన ముందుకెళ్ళడం జరిగింది. ఆయన రాజకీయాల్లో గత ఎనభై రెండు నుంచే ఉండి సుమారు తొంభై దశకం నుంచి తెలుగుదేశం పార్టీ
అనకాపల్లిలో ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి అంటే అనకాపల్లి సిటీ ఇక్కడ చేశాము. ఇది రెండోసారి. అందరూ క్షమించాలి, కొద్దిగా ఆలస్యమైంది. ఉదయం నుంచి ఒక నాలుగైదు ప్రోగ్రాములు చేసుకొని ఇక్కడికి వస్తున్నా.
గాండ్ల సోదరులు ఏదైతే ఉన్నారో మాకు ప్రొద్దుటూరులో చాలామంది స్నేహితులు, నా క్లోజ్ ఫ్రెండ్స్, ఒక ఫ్యామిలీ, వాళ్ళు మేము ఒక ఫ్యామిలీగా ఉండేవాళ్ళు. బచ్చల వెంకట సుబ్బయ్య, బచ్చల బాలయ్య, బచ్చల రమణయ్య, బచ్చల సుబ్బరాయుడు అని ఉన్నారు. అదే కాకుండా చాలామంది కూడా మంచి మంచి పొజిషన్లో ఉన్నారు. అలాగే బచ్చల వినోద్ అని ఈరోజు మన తెలుగు రాష్ట్రాల్లోనే మంచి ఆర్కిటెక్ట్, మంచి పేరు సంపాదించిన వీళ్ళందరూ కూడా. అలాగే ఇప్పుడు కాదు, కుప్పంలో మన డి వెంకటేష్, అవును, అప్పుడు వజ్రవేల్ శెట్టి, డి వెంకటేష్, వీళ్ళందరూ కూడా రామబ్రహ్మం మాకు తెలుసు. ఇక్కడ కూడా ఈ ప్రాంతంలో దాదాపు అన్ని నియోజకవర్గాల్లో ఉన్నారు. హైదరాబాద్లో కానీ ఇక్కడ కానీ చాలా క్లోజ్గా ఉంటాం. ఇప్పుడు ఏదైతే సమస్యలు చెప్పినాడో తప్పకుండా అవన్నీ చేస్తాం. అన్నిటికన్నా ముఖ్యంగా నేను ఆ రోజు కూడా చెప్పా, అసలు గాండ్ల సంఘాన్ని పిలిచి ఓటు అడగాల్సిన అవసరం లేదు, పార్టీ వారిదే, ప్రధానమంత్రే వాళ్ళు. వాళ్ళు ప్రధానమంత్రిని పెట్టుకొని వాళ్ళు మొత్తం జిల్లా కాదు అంతా తిరిగి వాళ్ళే క్యాన్వాస్ చేయాలి. నిజంగా ఈరోజు మీ గార్ల నుంచి ప్రధానమంత్రి అయినాడంటే మీకు గర్వకారణం కదా. అటువంటి ప్రధాని రేపు అనకాపల్లికి వస్తున్నాడు. అనకాపల్లికి వస్తున్నాడంటే అనకాపల్లి పార్లమెంటు అదృష్టం చేసుకున్నట్లు రేపు ఆయన ఇక్కడికి వచ్చినాడంటే ఇక్కడ ఈ సభ చూసిన తర్వాత రేపు ప్రధానమంత్రి అయిన తర్వాత అనకాపల్లికి ఏమి కావాలన్నా కూడా ఆయన కాదనడు. కాబట్టి అనకాపల్లి అభివృద్ధి చేసుకోవడానికి ఒక అవకాశం ఇచ్చి మీ అంతా నా కుటుంబ సభ్యులే, ప్రధానమంత్రి కుటుంబ సభ్యులు కాబట్టి మీరు మొట్టమొదటి ఓటు ఏదైతే పోలింగ్ బూత్ లేకపోతే మొదటిగా వచ్చే ఓటు పార్లమెంట్ ఓటు. ఆ పార్లమెంట్ ఓటు మీరు కమలం పైన గుర్తుకు వేస్తే అది డైరెక్ట్గా ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి వేసినట్లే. రెండో ఓటు ఇక్కడ కొణతాల రామకృష్ణ గారు జనసేన కూటమి నుంచి పోటీ చేస్తున్నాడు. ఆయన గుర్తు గాజు గ్లాస్ గుర్తు. ఆయన కూడా పెద్ద మనిషి, చాలా నిజాయితీ పరుడు. కాబట్టి ఈ రెండు ఓట్లు గెలిపించి ఈ ఐదు రోజులు కష్టపడి మీరు ఇంటింటికి తిరిగి అందరికీ చెప్పండి.
అలాగే ఇప్పుడు పథకాలు కూడా ఉన్నాయి. మిమ్మల్ని బీసీలో కూడా వేరే దాంట్లో మార్పించాలన్నారు. బీసీలో కూడా చాలా స్కీమ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మీ పెద్దలతో, మీ సంఘం పెద్దలతో కూర్చొని మాట్లాడి ఏమేం కావాలన్నా కూడా అవన్నీ చేసేదానికి మేము ముందు ఉంటామని చెప్పేసి ఇప్పటికీ ఆలస్యమైంది. నేను ఇంకా రెండు ప్రోగ్రాములు పోవాలి. రేపు ప్రధానమంత్రి ప్రోగ్రాం ఉంది. నా గొంతు కూడా బాగా పాడైంది కాబట్టి ఏమి భావించకుండా నన్ను క్షమించవలసిందిగా కోరుతున్నాను. బిల్డింగ్ ఆల్రెడీ ఇప్పుడే కాదు, ఒక ఎకరాలో ప్రభుత్వ స్థలం తీయించి మంచి బిల్డింగ్ కట్టించడానికి నేను ఆల్రెడీ ఆల్రెడీ మొన్న గ్రామ సంఘంలోనే అనౌన్స్ చేశాను. కాబట్టి దానికి ఎక్కడ డోకా లేదు. మీరు మాత్రం ఈ ఐదు రోజులు కష్టపడండి. మీకు కన మీకు కావాల్సిందల్లా ఈ ఐదు రోజులు ఒక కంటిలో కమలం, ఇంకో కంటిలో మీకు అక్కడ లోకల్ అభ్యర్థిని బట్టి సైకిలా గ్లాసా చూసుకొని చేయాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి.